Hi friends, welcome to my channel. Friends, Amway యొక్క ఆ ఆర్గానిక్ వస్తువులు మనం తెప్పించాం కదా ఆమ్వే కంపెనీ నుంచి. ఇవైతే ప్యూర్ ఆర్గానిక్ ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి మన కస్టమర్లకు కొంతమంది అయితే నాకు పంటి నొప్పి సమస్య ఎక్కువగా ఉందని కొంతమంది అడిగారు. ఇంకొంతమంది అయితే నాకు చుండ్రు సమస్య ఉందని అడిగారు. ఇంకొంతమంది అయితే మనకు బాడీ కొంచెం చెమట వాసన ఎక్కువ ఉందని అడిగారు. అందరికీ అన్ని సమస్యలకు మన దగ్గర అయితే మన ఆమ్వే కంపెనీలో పరిష్కారం అయితే ఉంది. ప్రతి ఒక్కరికి మనకు కావాల్సిన అన్ని ఆర్గానిక్ వస్తువులు అయితే మనకు దొరుకుతాయి. మనం నిత్యం ప్రతిరోజు వాడుతూనే ఉంటాము బయట రసాయనాలతో కూడిన వస్తువులు. బట్ అవి వాడితే దాంట్లో రిజల్ట్ అయితే దాదాపుగా ఉండదు. ఇవైతే ఈ ఆమ్వే కంపెనీ ఆర్గానిక్ వస్తువులు కాబట్టి ఇవి వాడితే మనం 100% రిజల్ట్ వస్తుంది. ఇప్పుడు మనము ఈ పేస్ట్ కావచ్చు, ఈ సోపులు కావచ్చు, ఇవన్నీ మన కస్టమర్లకు ఇద్దామా? ఓకే, ఇది వాడినా మీకు ఇయ్యను పళ్ళు ఇయ్యను. పచ్చగా ఉన్నది కదా, పచ్చదనము నొప్పి అన్నావు కదా, నొప్పి మొత్తం పోతుంది నీకు.
నొప్పి పోతే ఇయ్యలేదమ్మా.
ఒక నెల వాడు, పూర్తి ఒక నెల వాడు.
వేస్తాం.
అలా మళ్ళీ ఇచ్చినట్టుగా
ఈ మళ్ళీ రెండు చూపిస్తంట.
ఇయ్యను పళ్ళు, ఆ పళ్ళు పచ్చదనం అంతా పోతుంది. ఒకవేళ నొప్పి అనుకో, నొప్పి కూడా పోతుంది నీకు.
అన్ని మొత్తం.
ఈ పేస్ట్ ఇది వచ్చేసి సోపు,
సోపు నవలకు పోతుంది అది.
నవ్వలు మంచి వాసన వస్తుంది నీకు, చెమట వాసన తగ్గిపోతుంది, నీట్గా ఉంటుంది.
ఓకే, రైట్.
ఒక నెల వాడు, ఆ తర్వాత మళ్ళీ ఏ కావాలని అడుగుతాను.
సర్లే, అయితే మళ్ళీ కావాల్సిన మళ్ళీ తీసుకుంటాలే.
ఓకే, ఈయన పళ్ళు ఇయ్యను పంటిగార నొప్పి కూడా నొప్పి పోతుంది. ఈ రెండు బ్రష్లు, ఈ బ్రష్లు తోమాలి, నువ్వు వేరే బ్రష్ తోమకూడదు ఈ పేస్ట్కు. ఈ సోపులు ఉదయాన్నే స్నానం చేయి, మళ్ళీ మధ్యాహ్నం మళ్ళీ రాత్రికి, పొద్దున రాత్రికి బాగా స్నానం చేసి ఫ్రెష్గా ఉంటుంది నీకు. ఇది ఈ పేస్ట్ పొద్దున్నే ఎంత కొంచెమే వాడు, నొప్పులున్నా అన్నీ తగ్గిపోతాయి, పంటి మీద గార అంతా పోతుంది, నీట్గా ఉంటాయి. ట్రై చేయి, నెక్స్ట్ టైం మళ్ళీ.